బీకోడూర్ అక్షయ న్యూస్ మే ఏడు వైఎస్ఆర్ కడప జిల్లా బీకోడూర్ మండలంలోని సబ్ ఇన్స్పెక్టర్ గా పి వెంకట సురేష్ బుధవారం బాధ్యతలు స్వీకరించారు ఆయన విలేకరులతో మాట్లాడుతూ నేను ఇంతకు ముందు పొద్దుటూరు రూరల్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తూ బదిలీపై బీకోడూర్ మండలానికి బదిలీ అయి వచ్చానని అన్నారు ముందుగా మండల ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ బీకోడూరు మండలానికి నూతనంగా ఎస్ఐగా బాధ్యతలు తీసుకున్నారని ఆయన పేర్కొన్నారు పోలీస్ స్టేషన్ పరిధిలో అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చర్యలు తీసుకుంటారని మండలంలో ఏమైనా సంఘటనలు జరిగితే తమ దృష్టికి తీసుకురావాలని ఆయన ప్రజలను కోరారు అదేవిధంగా జరగకుండా చర్యలు తీసుకోవాలని సిబ్బందికి ఆయన సూచించారు మండల ప్రజలందరికీ నూతనంగా బాధ్యతలు చేపడుతున్నా నా పేరు పి వెంకట సురేష్ నేను ప్రొదుటూ రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి బదిలీ పైన బీగోడూరు పోలీస్ స్టేషన్కి రావటం జరుగుతుంది నేను ఈ స్టేషన్ బాధితులు స్వీకరించిన తర్వాత ఈ మండలంలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా అదేవిధంగా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఏమైనా ఉంటే వాటిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకొని సాధ్యమైనంతగా అన్ని అసాంఘిక కార్యకలాపాలను కట్టడి చేయడానికి ప్రయత్నం చేసి మీ అందరి యొక్క మండలాని పొందుతారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ